నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడుతాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూలై మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఈ నెలలో ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకోవాలి గురుగారు?
మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి అత్యంత వైభవం పట్టబోతూ ఉన్నది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదండి.
గోల్డెన్ పీరియడ్ అనుకోవచ్చు గురుగారు.
ఖచ్చితంగా. ఎందుకు అంటే శనేశ్వరుడు ఈ యొక్క జూలైలో వక్రగతి చెందినటువంటి సందర్భాలలో ఎంత మేర మీకు లాస్ అయితే అయ్యిందో, ఎంత మేర మీకు ఇబ్బంది అయితే కలిగిందో అంతకు అత్యంత అద్భుతమైనటువంటి విధంగా మిమ్మల్ని తీసుకొని పోగలుగుతుంది. మిథునం అనగానే మనకు రెండు జంటలు యొక్క సింబల్ మనకు కనబడుతుంది. అంటే అది అర్థమైందయ్యా అంటే ఒక్కరే అయినప్పటికీ డబల్ మైండ్ సెట్ కలిగినటువంటి వారు మిథునం. ఎంతో ప్రేమ కలిగినటువంటి వారు. మిథున లగ్నం వారికి ఎక్కువగా ప్రేమ అంటే లవ్ రిలేటెడ్ వివాహాలు కానీ, లవ్ రిలేటెడ్ అద్భుతమైనటువంటి అంటే ఒక భావన, అంటే కొందరేమో జాతకరీత్యా శుక్రుడు బాగా ఉంటే కానీ కుజుడు బాగా ఉంటే వ్యక్తపరుస్తారు. ఈ మిథునం ఏంది అంటే సిగ్గు, కొంతమేర బిడియం, అంటే చెప్పలేక. ఇప్పుడు ప్రేమను చూపించు అంటే ఎవరైనా ఎట్లా చూపించలేరు కదా. సో అలాంటి భావన ఏదన్నా ఉంటే వీరు వారి యొక్క వ్యక్తిత్వం ద్వారానో యాటిట్యూడ్ ద్వారానో చూపిస్తారు. అలాంటి మిథున రాశి వారు ఎక్కువగా వీరు బిజినెస్ చేస్తే బాగా కలిసి వస్తుంది. ఎక్కువగా మిథున రాశి మిథున లగ్నం గారు పండితులు, ఈ యొక్క గణితము లేదా మనకు అకౌంట్స్, అదేవిధంగా కొంతమేర మంచి యాక్టింగ్ రిలేటెడ్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి. దీంతో పాటుగా మనకు ఈ యొక్క మెడిసిన్ లైక్ అండ్ కన్స్ట్రక్షన్ వైపు కూడా బాగానే ఉంటుంది. అంటే ఈ వైపుగా ఉండేటువంటి పరిస్థితులు. మరి ఇలాంటి మిథునం రాశి వారికి మెకానికల్ ఇంజనీరింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది వీరు ఒకవేళ చేయాలి అనుకుంటే.
అయితే గత 2024 నుండి కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఖచ్చితంగా కూడా. బట్ 21, 22, 23లో అయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు, అవమానాలు, అవరోధాలు, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితులు. 24లో కూడా స్థానచలనం చెందాలి. 21 నుంచి 24 వరకు సుమారుగా 2-3 ఇండ్లు మారుండాలి వీరు. ఇక ఇప్పుడు చివరిది వీరు ఓకే అనే విధంగా ఇప్పుడు చెబితే వినాలి అంటారు. వీరేమిటి, ఇల్లు ఒక వద్ద, ఆఫీస్ ఒక వద్ద, ఉదయం సాయంకాలం ఇటు తిరగడం అటు తిరగడం, గంట గంటన్నర ప్రయాణం చేసేసరికి చిరాకు లేచిపోద్ది. సో ఇక్కడి నుండి ఇల్లును షిఫ్ట్ చేయాలి అనేటువంటి భావన. సో పిల్లలు కొంతమేర చెప్పిన మాట వినకపోవడం, లవ్ రిలేటెడ్ వివాహాలకు కానీ, లవ్ రిలేటెడ్ మ్యారేజ్ చేసుకుంటా అనడం కానీ, ఇలాంటివి ఇంట్లో పిల్లల నుండి మనకు మాటలు వినబడ్డటువంటి సంవత్సరాలు 21, 22, 23 ఈ మిథున రాశికి సంబంధించిన వారికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు. చాలా అంటే చాలా మనకు మనీ రిలేటెడ్ అయితే చాలా ఇబ్బందులు. సో మొత్తం మీద ఈ యొక్క శనేశ్వరుని యొక్క కొంతమేర వక్రగతి వలన ఈ యొక్క జూలై నెలలో అత్యంత అద్భుతమైనటువంటి వైభవం వీరికి పట్టబోతూ ఉన్నది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఉద్యోగం కానీ, అదేవిధంగా మనకు వ్యాపారం కానీ, అదేవిధంగా దీంతో పాటుగా కొంతమేర మనకు అభివృద్ధి చేసేటువంటి ప్రతి పనిలో కూడా అభివృద్ధి కనబడుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించాలి అని అనుకునేటువంటి వారికి కానీ ఆల్ ఆఫ్ సడన్గా అయిపోతుంది, వర్క్ మొదలు పెట్టేస్తారు. అదేవిధంగా అవకాశాలు ఎటు నుంచి ఏ అవకాశం వచ్చేది కూడా తెలియదు. సో అవకాశాలు అయితే అడ్డగోలుగా కనబడుతున్నాయి. అదేవిధంగా వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు వీరికి కనబడుతున్నాయి. సో ధనయోగము కలిగేటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మనం ఏంది అంటే కొంతమేర అహింస కానీ, ధర్మబద్ధమైనటువంటి పనులు కానీ కొంత జాగ్రత్తగా ఉండాలి. మరి బాగుంది, నా జాతకం బాగాలేదు ఎందుకు అని కూడా కొందరు అనుకుంటారు. మీ వ్యక్తిగత జాతకంలో నడిచేటువంటి దశ, అంతర్దశలు, మహాదశలు కొంతమేర ఇబ్బందికరంగా ఉంటే ఇవే అనుభవించాలి. రాజ్ కుమార్ పేరు జన్మనామం చూస్తే లక్ష్మణో లవనో వచ్చింది, భరణి నక్షత్రం వచ్చింది. రాజ్ కుమార్ అంటే తులారాశి.
ఈ మన లక్ష్మణ్ కానీ ఈ యొక్క లవన్ కానీ అంటే భరణి నక్షత్రం మేషరాశి. సో నువ్వేం చూసుకోవాలి అప్పుడు, అవునా కాదా? ఈ కన్ఫ్యూజన్లో కాల్మీ అంటున్నా, అంతే కదా. సో రావాల్సిన ధనము ఈ సమయానికి ఇల్లు కట్టుకోవాలి అంటే మొన్నటి వరకు మీకు లోను సిబిల్ లేదు, మీకు లోన్ ఇయ్య అన్నోళ్ళే మీకు మళ్ళీ కాల్ చేసి సార్ మేము లోన్ ఇస్తామని చెప్పి అంటారు అనే సిచ్యువేషన్స్ ఉన్నాయి.
సో బయట ఎక్కడైనా వడ్డీకైనా కూడా తెచ్చుకోవడానికి వెసులుబాటు ఉంటుంది వాళ్ళకి.
అన్ని రకాలుగా అద్భుతంగా ఉంది. డబ్బు మీకు లక్ష్మీదేవి తలుపు కొట్టబోతున్నది, అంతే. లక్ష్మీదేవి తలుపు కొట్టబోతున్నది అని చెప్పి అర్థం చేసుకోండి. సంతానం కాని వారికి కొంతమేర సంతాన యోగము కనబడుతున్నది. అదేవిధంగా స్థాన చలనాలు, మళ్ళీ ప్రదేశ మార్పులు, దీంతో పాటుగా మనకు మన తృతీయ స్థానంలో కుజకేతుల కలయిక. చెప్పిన మాట వినండి, ఎవరైతే విషయం చెప్తున్నారో ఆ మాటను ఆలకించండి, లేదా ఇబ్బంది ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నేను ముందుగానే చెప్తున్నా, కేతు ఒక జ్ఞానకారకుడు, కుజుడు ఏంది అంటే ఒక మూర్ఖంగా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతారు కొట్టడానికి. ఎవడో ఒక మాట అన్నాడని తెలవగానే వెళ్ళిపోవని కొట్టడమే. జ్ఞానంగా ఆలోచించి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు కనబడుతున్నాయి. ఎవరికి? మనకు ఈ యొక్క మిథున రాశి వారికి. ఇంకను ఈ యొక్క మిథున రాశి వారికి చక్కటి అంటే సమాజంలో ఇక్కడ మూడో భావం ఏమిటంటే సమాజము మనకు పనిచేసేటువంటిది కూడా కొంత, అదేవిధంగా రిలేటివ్స్ లైక్ ఇక్కడ జ్ఞానకారకుడైనటువంటి కుజుడు మన కేతువు కొంతమేర మనకు అజ్ఞానంతో ముందుకు వెళ్ళాలి అనేటువంటి, అంటే కోపం అధికంగా శక్తి కుజుడు అంటేనే, ఈ రెండు కలయిక కనుక జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తున్నాం. దీంతో పాటుగా అదేవిధంగా కొంతమేర పగ ప్రతీకారము, అదేవిధంగా అసహనము, తొందరపాటు, కఠిన వైఖరి, సో వీటి కారణంగా కొంత అంటే ఈ మూలకంగా ఉండడం వల్ల కొంత మనకు ఇంట బయట అశాంతి కలిగించేటువంటి పరిస్థితి ఉంటుందనేది గమనించుకొని మిథున రాశి వారు ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శిస్తూ ప్రతి మంగళవారం ఫాస్టింగ్ ఉంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడం వల్ల, ప్రతి బుధవారం గణపతికి గరకను సమర్పించడం వల్ల కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు మీ సొంతం.
జూలై మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ్.